Hi guys, welcome back to my channel. It's మీ Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. నేను వీడియో పెట్టగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో ప్రతి వీడియో కూడా మిస్ కాకుండా చూసేసేయచ్చు. సో ప్రీవియస్ వీడియో మీరు చూసే ఉంటారు, చాలా లాంగ్ లాంగ్ ఎగో అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ అయిపోయింది. బావకి నేను ఇచ్చిన సర్ప్రైజ్ ఎలా అనిపించింది మీరు అనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఆ సర్ప్రైజ్ చూసి బావ ఎలా రియాక్ట్ అయ్యాడు ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో ఫస్ట్ అయితే సెలబ్రేషన్స్ చేసేసుకొని దాని తర్వాత ఆ వీడియో అనేది లాస్ట్లో సర్ప్రైజ్ రిలీజ్ చేస్తాను అనమాట బావకి. తను ఎలాగా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది నా నేనైతే ఎప్పుడెప్పుడు ఫస్ట్ ఆ వీడియో చూపిస్తానా అని అనిపించేలా ఉందన్నమాట. సో దానికంటే ముందైతే మనం స్టార్ట్ చేయాలి కదా ప్రాసెస్. సో దానికోసం అనమాట ఇది. నేనైతే ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంట్లో ఇట్లాంటివి మొత్తం ఇంకా మనం ఏమీ చేసుకోని అవసరం లేదనమాట. జస్ట్ మిల్క్ ఎగ్ యాడ్ చేసుకుంటే చాలు. సో ఈ విధంగా అయితే నేను కలిపేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను కేక్ మోడ్లో వేసేసుకుంటున్నా. ఇదైతే నాకు ఇంట్లో ఉందన్నమాట. సో దానికి కొంచెం గీ అప్లై చేసి దాంట్లో నేను గోధుమ పిండి వేసాను అనమాట. అంటే అతుక్కోకుండా కేక్ రావ రావాలి అని చెప్పేసి నేను దాంట్లో గోధుమ పిండి వేసేసాను. సో ఇలాగా కలిపి చేసు అంటే కలిపేసుకున్న ఈ మిక్స్ వచ్చేసి నేను దాంట్లో వేసేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం నేనైతే ఓవెన్లో ఏం పెట్టట్లేదు, డైరెక్ట్ స్టవ్ మీద పెడుతున్నాను అనమాట. మనం నార్మల్గా ఓవెన్ లేని వాళ్ళు ఎట్లా అయితే ప్రాసెస్ ఉంటుందో ఆ విధంగా అయితే నేను చేసేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నేను నెంబర్ ఫోర్ అనమాట, అంటే లోలో పెట్టుకున్నా నేను. సో కేక్ రెడీ అయిందా లేదా అనేది నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట. సో నాకైతే ఈ నైఫ్కి ఏమీ అంటుకోలేదు. సో కేక్ అయితే మంచిగా బేక్ అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో, షేప్ అయితే చాలా బాగా వచ్చింది కదా. నాకు ఎలా అనిపిస్తుంది అంటే ఒక పెద్ద డోనట్ ఉంటుంది కదా, సో అలాగా ఉందన్నమాట ఈ కేక్ షేప్ అయితే. సో నేనైతే దాన్ని అట్లాగే వదిలేకుండా నా దగ్గర హర్షిస్తుంది, అలాగే ఇది న్యూటెల్లా ఉందన్నమాట. సో దా రెండింటితో ఏదో ఒకటి చేయొచ్చు అన్నట్టు అనే ఇదిలో నేను ఈ విధంగా హర్షీస్ ఫస్ట్ అప్లై చేసి సో ఈ విధంగా అయితే నేను హర్షీస్ని అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. పైన అంతా కూడాను మొత్తం, అంటే మామూలుగా మనకి చాక్లెట్ కేక్కి పైన చూడడానికి ఎట్లా అనిపిస్తుందో ఆ విధంగా అయితే నేను అప్లై చేసేసుకుంటున్నాను. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఈవినింగ్కి ఈ విధంగా అయితే రెడీ చేశాను అనమాట. ఒక టూ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. అస్సలు బావకు ఐడియా లేదు నేను ఇదంతా చేస్తున్నా అని చెప్పేసి, ముందు నుంచి ఏమి వద్దు ఏమి వద్దు అంటూ ఉన్నాడు అనమాట. సో చూసారు కదా, మనం బేక్ చేసిన కేక్ అనమాట ఇది. సో లుక్ చూడడానికి డెకరేషన్ ఇదంతా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది కదా. సో దాని మీద వచ్చేసి నేను కొంచెం బాదం అంటించాను అనమాట, ఇంకా మంచిగా కనిపించడానికి. సో అంతా రెడీ చేసి బావకి ఇప్పుడు సర్ప్రైజ్ టైం అనమాట. కానీ ఇంట్లోనే బావని పెట్టేసుకొని ఇక్కడ రెడీ చేయాల్సి వచ్చింది కాబట్టి అంత సర్ప్రైజ్ అనిపించలేదు. అంటే తనకు అనిపించిందేమో, నాకు ఎలా అనిపించింది అంటే ఊపిరి సర్ప్రైజ్లా అనిపించింది అనమాట. మామూలుగా అయితే తనని బయటికి ఎక్కడికైనా పంపించి నేను ఇంట్లో డెకరేట్ చేసి తనకు సర్ప్రైజ్ ఇద్దాము అని నా ప్లాన్. సో ఈ విధంగా అయితే అయిపోయిందనమాట.
ఇది తీసుకో. ఇది నేను కాదు, నన్ను తిట్టద్దు, అబ్బాయికి అబ్బాయి అది కూడా తీసుకున్నాను. ఇవి డాడీకి హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday!
Hug చేసుకో.
My donut gift! Donut!
Big donut.
దా పట్టుకో.
Happy birthday to you. Happy birthday to you.
నేను పెడతా నేను పెడతాను వదులు.
Happy birthday to you బా.
To you, Daddy.
Happy birthday to you.
Birthday to you.
అబ్బాయి నేను పెడతాను.
Okay. Okay.
Happy birthday.
Happy birthday.
ఇటు చూడు డాడీ. నువ్వు పెట్టు డాడీ.
డాడా పెట్టు.
నాకు పెట్టు. అక్కడ పెట్టు. దా, కేక్ బాగుంది.
అదా రెడీయా?
సరే.
దానా డాడా దగ్గరికి అబ్బాయి అది ఇంట్లో స్పెషల్.
ఎందుకు?
ఎందుకు చేస్తాను ఊరే.
రెడీయా? నువ్వు అసలు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చెప్పు, ఏమనుకుంటున్నావు?
నేనే వన్ మినిట్ ఇది ఇప్పుడే.
హాయ్ బావా, wish you many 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 more happy returns of the day. So నీకు ఇలాగా వీడియోలో విష్ చేయడం ఇదే ఫస్ట్ టైం కదా. నార్మల్గా వీడియో కాల్లో అయితే విష్ చేశాను, కానీ ఇట్లాగా వీడియోని సెండ్ చేస్తూ విష్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇలా అసలు ఎందుకు చేస్తున్నాను ఏంటి అనేది నీకు ఒక డౌట్ రావచ్చు. సో నేను వచ్చేసి ఒక చిన్న మినీ సర్ప్రైజ్ అయితే నీకు ప్లాన్ చేశాను అనమాట. సో అది ఏంటి అనేది తెలుసుకునే ముందు ఫస్ట్ నీ బర్త్డే అప్పుడు వచ్చేసి కరోనా వచ్చింది, గుర్తుందా? కరోనాకి మనం ఇంట్లోనే కేక్ తయారు చేసుకున్నాం, బయటకు వెళ్ళి కేక్ తెచ్చుకునే అంత ఇది కూడా లేదనమాట ఆ టైంలో. సో అలాగైతే అయిపోయింది అనమాట. ఆ రోజు సాయి బర్త్డేకి నీ బర్త్డేకి రెండు కూడా ఇంట్లోనే ఫస్ట్ టైం తయారు చేసాం మనం కేక్ వచ్చేసి. అండ్ సెకండ్ బర్త్డేకి వచ్చేసి మన ఈ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసాము. నీ వీడియోతోనే స్టార్ట్ చేసామన్నమాట, బర్త్డే వీడియోతో. నేను నీకు రూమ్ నిండా బెలూన్స్తో సర్ప్రైజ్ చేశాను కదా. సో వచ్చేసి సెకండ్ బర్త్డే అనమాట. అండ్ థర్డ్ బర్త్డే వచ్చేసి నువ్వు ఇక్కడికి వచ్చేసావు, అమెరికా వచ్చేసావు. అప్పుడైతే నేను లేను, అబ్బాయి కూడా లేడు. అండ్ ఫోర్త్ బర్త్డే కూడా నీకు ఇక్కడే జరిగిందనమాట. సో ఇది వచ్చేసి ఫిఫ్త్ బర్త్డే. ఈ ఫిఫ్త్ బర్త్డేకి నేను నీతో పాటు ఇక్కడ అమెరికాలో ఉన్నాను అనమాట.
సో అమెరికాలో అయితే నీకు ఇది థర్డ్ బర్త్డే అయి ఉండొచ్చు, కానీ నాతో అబ్బాయితో ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం కాబట్టి, ఫస్ట్ బర్త్డే కాబట్టి, సో ఇది కొంచెం మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి నేను ఈ విధంగా ప్లాన్ చేశాను అనమాట. ఆ సర్ప్రైజ్ ఏంటో చూసేద్దాము మరి.
Hi Dada. Miss you and more happy returns of the day. <laughs> You're the best daddy in the world. <laughs> Daddy, నువ్వంటే నాకు చాలా ఇష్టము. ఎంతుంటే ఆకాశమంతా. డాడీ, నువ్వు డాడీ, నువ్వు నేను కలిసి ఆడుకుంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నువ్వు నేను ఇలాగే ఎప్పుడు ఆడుకుంటూ ఉందావు. I love you, Daddy. I love you.
Happy birthday Kashi Viswanath.
Kashi రే పెద్దడా, happy birthday to you, happy birthday to you.
పుట్టినరోజు శుభాకాంక్షలు మనవడా.
హ్యాపీ బర్త్డే పెద్దడా.
పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్మ కాశీ.
Happy birthday Kashi.
Happy birthday Kashi Vishwanath. Happy birthday to you.
Happy birthday Kashi. Happy birthday రా కాశీ.
హ్యాపీ బర్త్డే రా Kashi.
Happy birthday Kashi బాబాయ్.
World's best bro Kashi. Many more happy returns of the day నాన్న.
Happy birthday Kashi.
Happy birthday Tinnu.
Happy birthday Kashi. Happy birthday మామ. Kashi happy birthday మామా.
Happy
बोल इधर देख देख. हैप्पी बर्थडे मामा.
Happy birthday మామా.
last
Happy birthday మామా.
Happy birthday Kashi మామా.
హ్యాపీ బర్త్డే కాశీ మామ.
Happy birthday Kashi మామా. Happy birthday Kashi.
Happy birthday Kashi.
Hi Kashi, happy birthday.
Kashi, happy birthday to you.
Hi అన్నయ్య, many happy returns of the day.
Hi అన్న, happy birthday.
Happy birthday Kashi మామ.
హ్యాపీ బర్త్డే అన్న.
హ్యాపీ బర్త్డే అన్న.
Happy birthday Kashi, God bless you నాన్న.
Hi బావా, wishing a very happy birthday.
Many more happy returns of the day, Kasi Anna.
Wish you many many happy returns of the day Kashi అన్న. వదినను గున్నుతో ఫస్ట్ బర్త్డే యుఎస్ లో చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. Have a nice day.
Happy birthday అన్న, I miss you. Happy birthday.
Happy birthday Kashi.
Happy birthday Kashi.
Happy birthday Kashi Baba.
Happy birthday Tinu Babu.
Many many more happy returns of the day అన్నయ్య.
Wish you many more happy returns of the day Kashi బావ.
పుట్టినరోజు శుభాకాంక్షలు అల్లుడు గారు.
హ్యాపీ బర్త్డే బావా.
హాయ్ బావా, many more happy returns of the day బావా.
Many more happy returns of the day బావా.
Happy birthday బావా.
Wish you many more happy returns of the day Kasanna.
Hey Baba, wishing you many many more happy returns of the day.
Many more happy returns of the day రా. అయ్యో మమ్మాయి మామకి హ్యాపీ బర్త్డే చెప్పమా. హ్యాపీ బర్త్డే చెప్పు. Happy birthday, happy birthday. Very good, thanks రా మా. Many more happy returns of the day once again.
Hi Kashi, how are you? Wish you many more happy returns of the day రా. God bless you.
చూసావా బావా, సర్ప్రైజ్ ఎలా అనిపించింది? సో ఎలా అనిపించిందో నేనే దగ్గరుండి చూస్తానన్నమాట. నీ పక్కనే ఉంటాను కాబట్టి ఈ వీడియో చూసేటప్పుడు చూపించేది నేనే కాబట్టి. సో ఈ వీడియోనైతే నీ బర్త్డే రోజు ఇట్లాగా రిలీజ్ చేస్తున్నాను అనమాట. సో ఈ సర్ప్రైజ్ నీకు నచ్చింది అని అనుకుంటున్నాను. సో ఇది చాలా మెమొరబుల్గా ఇలాగే లైఫ్ లాంగ్ ఉంటుంది అని కూడా అనుకుంటున్నా. ఎందుకంటే మన మొబైల్స్లో అట్లాగా రికార్డ్ చేసుకొని ఉంటే కొన్ని రోజులకి కొన్ని సంవత్సరాలకి పోతుందేమో, బట్ ఇది వచ్చేసి యూట్యూబ్లో ఉంది కాబట్టి ఎప్పుడైనా చూసుకోవచ్చు, మన బంధువులందరినీ చూసుకోవచ్చు. అండ్ అలాగే నీ ఫ్రెండ్స్, నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఒక ముగ్గురిని పట్టుకున్నాను, దానికైతే చాలా కష్టపడ్డాను. సో అదొచ్చేసి ఈ వీడియో చూసిన తర్వాత ఎలాగ నేను కాంటాక్ట్ అయ్యాను ఏంటి అనేది చెప్తాను అనమాట. సో దానికైతే నువ్వు సర్ప్రైజ్ అయ్యి ఉంటావు అని నేను అనుకుంటున్నాను. అలాగే అబ్బాయి మాటలు విన్నావు కదా నువ్వు, ముద్దు ముద్దుగా భలే మాట్లాడాడు కదా. సో దానికైతే నాకు తెలిసి నువ్వు ఏడుస్తావేమో అనుకుంటున్నా, బట్ తెలియదు ఏడుస్తావో ఆనందంతో చూస్తావో మరి తెలియదు అనమాట. సో ఇదైతే నీకు నచ్చింది అనే అనుకుంటున్నాను. సో ఎలా ఉంది ఏంటి అనేది వీడియో చూసిన తర్వాత నువ్వే చెప్పు, ఓకేనా? నువ్వు ఇంతే హ్యాపీగా లైఫ్ లాంగ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you many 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 more happy returns of the day Baba.
మళ్ళీ మళ్ళీ చూద్దాం.
మళ్ళీ చూద్దామా? Thank you daddy. కొంచెం ఏసీ.
సరే చెప్పు, ఎలా
చాలా బాగుందమ్మా సర్ప్రైజ్. నేనైతే అసలు అనుకోలేదు. Thank you daddy.
ఇది అసలు ఎప్పుడైనా చూసావా నా ఫోన్లో?
నేను చూడలేదు అసలు.
నువ్వు నా ఫోన్ తీసుకుంటా ఉంటావు కదా ఆడడానికి, ఆడడానికి తీసుకుంటావు కదా.
నేను అసలు ఎప్పుడు పట్టించుకోను. నేను అసలు నేను అసలు
ఎప్పుడు ఏం మెసేజ్ వస్తుందా, ఎవరు మెసేజ్ చూస్తావా, కొన్ని మెసేజ్ లాక్ వేసుకొని కూడా ఉన్నా తెలుసా నేను.
నేను అసలు చూడలేదు.
మీ ఫ్రెండ్స్ చూసి ఎలా ఫీల్ అయ్యారు రేపు చూస్తారు యూట్యూబ్లో ఇది కూడా.
అదే నా ఫ్రెండ్స్ని చూసే షాక్ అయ్యా, అసలు వాళ్ళు ఏడబట్టావా అని. నాకే దొరకరు వాళ్ళు అసలు.
నేనైతే అసలు ఎన్నిసార్లు ఫోన్ చేశాను, ఎన్నిసార్లు మెసేజ్ చేశాను తెలుసా.
ఎవరికి చేసావు?
అయ్యో లాస్ట్ వీడియో ఏంటి, అదేంటి అసలు ఎప్పటి ప్లాన్ తెలుసా, నా బర్త్డే కంటే ముందు ప్లాన్. అప్పటి నుంచి అప్పటి నుంచి ఇది ఆలోచించా. కానీ నీ మీ ఫ్రెండ్స్ని మాత్రం, మీ ఫ్రెండ్స్ని కూడా అనుకున్నా నేను, అంటే మన ఇంట్లో వాళ్ళందరూ చెప్తే బాగుండిద్ది, నువ్వు సర్ప్రైజ్గా ఫీల్ అవుతావు అని అనుకున్నా. దాని తర్వాత నీ నిన్న ఒకసారి కార్లో అడిగాను కదా, దానికంటే ముందు నేను తీసుకున్నాను నీ దగ్గర నుంచి నెంబర్.
నాకు గుర్తుంది.
ఎవరిని తీసుకున్నా? ప్రకాష్. ప్రకాష్ లాస్ట్ అన్నే కదా ప్రకాష్.
వాడు అసలు రెస్పాండ్ అవ్వడు.
వీడియో రికార్డ్ అవుతుంది విన్నాడు అనుకో.
వాడు వాడు పది మెసేజ్ చేస్తే ఒక మెసేజ్ రిప్లై.
ఆ అన్నది నెంబర్ తీసుకున్నాను. ఆ అన్న సరే అమ్మా నేను తీసుకుంటాను అన్న, మీరు ముగ్గురు ఫ్రెండ్స్ అంట కదా, మీ ముగ్గురు వీడియో పంపించ కాదు మీ ఫ్రెండ్స్ తనకు క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరో చెప్పండి, వాళ్ళ వీడియో పంపించండి అని అడిగా ఫస్ట్. అంటే సరే అని చెప్పేసి అన్నాడు. అందరు కూడా అంటే వీడియోలు రికార్డ్ చేసి పంపించాలంటే అందరికీ కూడా కొంచెం షైగా ఉంటుంది కదా. సో ఇంకేం చేశాను, నిన్ను కార్లో అడిగా నీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు అని అంటే వీళ్ళు అని చెప్పేసి అన్నావు. సరే అయితే వాళ్ళు ఎవ్వరు వద్దులే అన్నా మీ ముగ్గురు పంపించండి చాలు అని చెప్పేసి అడిగితే ఆ అన్న పాపం ఆయన పనిలో ఉన్నాడేమో అట్లా అనుకోవడానికి కూడా లేదు. సో నాకైతే కొన్ని కాల్స్ చేసిన తర్వాత మెసేజ్ చేసిన తర్వాత లాస్ట్కి లాస్ట్కి కూడా పంపించలే తెలుసా. లాస్ట్లో నేను ఏం చేశాను, నాకు పంపించకపోతుంటే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేశాను. ఏం చేశానంటే సరేలే అన్న ఇన్నిసార్లు అడుగుతున్నాను ఒక్కసారి వీడియో పంపించడానికి ఏమైంది అది ఇది అని చెప్పేసి ఇంక అవసరం లేదు. ఇది ఎప్పుడన్నానంటే నేను మిగతా ఇద్దరు నెంబర్ తీసుకున్న తర్వాత అన్నా, వీళ్ళు మెసేజ్ పంపి అంటే వీడియోలు రికార్డ్ చేసి పంపించట్లేదంట ఈ అన్నకి, అందుకని చెప్పేసి సరే మీరు అడిగితే పంపించరేమో నేను అడుగుతాను నాకు ఇవ్వండి వాళ్ళిద్దరు నెంబర్లు అని చెప్పేసి ఆ ఇద్దరు అన్నవి నెంబర్లు తీసుకున్నా.
స్టార్టింగ్లో ఒక అన్న ప్రవీణ్ ప్రవీణ్ అన్నని నేను అడిగాను అనమాట, ఇట్లా వీడియో కావాలన్నా అని అంటే ఒకసారి పంపిస్తానమ్మా ఇట్లాగా ప్రకాష్ అడిగాడు, నేను పంపిస్తాను నీకు, కొంచెం పనిలో ఉన్నా నేను అందుకే నేను పెట్టలేకపోయాను అన్నాడు. సరే అని చెప్పేసి కొన్ని రోజులు కారణం కూడా పెట్టలేదు. దాని తర్వాత మళ్ళీ ఇంకోసారి మెసేజ్ చేస్తే ఆ వెంటనే పెట్టేశాడు అనమాట. ఆ తర్వాత రియాజ్ అన్నను ఆ అన్నను కూడా పెట్టమని చెప్పారు కొంచెం అని అన్న. ఆ పక్క రోజే రియాజ్ అన్న చేత పెట్టించాడు. దాని తర్వాత ఈ అన్న పెట్టాడు ప్రకాష్ అన్న. అట్లా అడిగాను అనమాట. సో వాళ్ళ చూసే కదా అబ్బాయిది వాళ్ళ ముగ్గురిది చూసి బాగా ఎక్కువ సర్ప్రైజ్ అయ్యావు కదా, ఎలా ఫీల్ అయ్యావు చెప్పు చూసి.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
సో ఇదన్నమాట బావకి నేను ఇచ్చిన సర్ప్రైజ్. మీకు అందరికీ కూడా ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.